హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి అయితే రాబోతుంది కదండి, అందుకోసం పిండి వంటలు రకరకాలుగా అయితే చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఈ జంతికలను బియ్యం పిండితో అయితే చేస్తూ ఉంటారు కదండి, అలా కాకుండా హెల్తీగా గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి ఈ వీడియోలో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, అర్థం కాదు. వీడియోని పూర్తిగా చూడండి. ఇక నేను ఆశీర్వాద్ పిండిని, గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఆశీర్వాద్ పిండి ఉన్నట్లయితే తీసుకోండి, లేదంటే వైట్ గోధుమ పిండి కూడా దొరుకుతూ ఉంటుంది కదండి, దానికంటే ఇదైతే హెల్దీ అండి. మనం హెల్దీగా చేసుకుంటాం కాబట్టి ఇలా ఆశీర్వాద్ గోధుమ పిండినే తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండినే తీసుకుంటున్నానండి. ఒక కప్ ఆశీర్వాద్ పిండిని అయితే తీసుకున్నాను. ఇలా ఒక కప్పు పిండి తీసుకున్న తర్వాత, గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్తో 3 స్పూన్ల బియ్య పిండిని అయితే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కొద్దిగా క్రిస్పీగా ఉంటాయండి. మనం చేసుకునే మురుకులు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలండి. వేసుకొని బియ్యం పిండిని 3 టేబుల్ స్పూన్లు వేసుకొని అంతా చక్కగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, అంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. అలానే ఒక కాటన్ క్లాత్ని అయితే తీసుకోండి. కాటన్ క్లాత్ని అయితే తీసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే కాటన్ క్లాత్తో పోసేసి మనం మూట కట్టుకోవాలండి. మీ దగ్గర దారం అట్లా ఉన్నట్లయితే దాంతో కట్టుకొని, నేనైతే ఆ కాటన్ క్లాత్ని కొద్దిగా చించి ఈ విధంగా మూట కట్టేసి పెట్టేశాను. చూడండి, ఈ విధంగా మూట కట్టుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్లో నీళ్ళు పోసి బాగా వేడి చేయండి. మనం చిల్లుల గిన్నె ఉంటుంది కదండి, ఆ చిల్లుల గిన్నెనైతే పెట్టి దాంట్లో ఈ మూటను పెట్టి కవర్ చేయడానికి ఒక మూతనైతే మూచేయండి. కరెక్ట్గా 20 నిమిషాలు అయితే బాగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల, ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మనకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. మనకు ఉడికిందో లేదో ఒక్కొక్కరికి తెలుస్తుంది, ఒక్కొక్కరికి తెలియదు కదండి. తెలుసుకోవాలంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. గోధుమ పిండి చక్కగా వేయించిన ఫ్లేవర్ అయితే వస్తుందండి. అప్పుడు మనకు అర్థమైపోతుంది. కరెక్ట్గా 15-20 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే చూడండి, పనీర్ ముద్ద అయితే ఎలా ఉంటుందో ఆ విధంగా వస్తుందండి. ఇది ఎక్కువ వేడి కూడా ఉండదండి, మనం చేత్తోనే ఈజీగా నలిపేయచ్చు. లేదు మీకు వేడి అనిపించినట్లయితే చిన్న పప్పు గుత్తి లేదా గెరట సాయంతో కానివ్వండి, చిన్న రోల్ సాయంతో కానివ్వండి, మొత్తం మ్యాష్ అయ్యేటట్లుగా మ్యాష్ చేసుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మొత్తం ఒక్క చిన్న ఉంట కూడా ఉండకూడదు. నేనైతే ఒక గిన్నె తీసుకొని గిన్నె సాయంతో మొత్తం పిండి ముద్దనైతే మొత్తం పిండిలాగైతే చేసుకోవాలి. చూడండి, ఇంత చక్కగా ఎక్కడా కూడా చిన్న చిన్న ఉంటలు కూడా లేనట్లుగా మొత్తం అంతా ఈ విధంగా పిండిలాగా చేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసుకున్న పిండిలోకి మనమైతే ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ కారం వేసుకున్నానండి. స్పైసీగా తినాలనుకుంటారు కదండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా, అందుకని చెప్పేసి నేను అర టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. అలాగే ఒక చిటికెడు నలిచిన వాము వేసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులను యాడ్ చేసుకున్నానండి. మీరు వేయించైనా వేసుకోవచ్చు, నువ్వులను లేదు అని అంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కాగబెట్టిన నీళ్ళనైతే కొద్ది కొద్దిగా పోసేసుకుంటూ, మీకు చేయి కాలుతుంది అనుకున్నట్లయితే ఒక గరిటె సహాయంతో కలుపుకొని, నాకైతే అలవాటే అండి కాబట్టి నేను చేయి సహాయంతోనే కలిపేస్తున్నాను. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మనం రొట్టె పిండి, చపాతీ పిండి ఎలా చేస్తామో కొద్దిగా స్మూత్గా ఉండేటట్లయితే చేసుకోండి. మీరు ఒకవేళ వేసుకోవాలనుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా పిండినైతే బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు జంతికలకి ఒక మిషన్ అయితే ఉంటుంది కదండి, జంతికలు ఒత్తుకోవడానికి. ఆ మిషన్ అయితే నీట్గా వాష్ చేసుకొని ఆయిల్ అంతా అప్లై చేసుకొని ముందుగానే ఉంచుకున్నానండి. ఆయిల్ అంతా అంటించుకున్న తర్వాత మనకి సరిపడా పిండిని తీసుకొని ఆ జంతికల మిషన్ లేకైతే సర్దేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా మిషన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకోవాలండి. ఈ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిషన్ ఉంది కదండి, జంతికలు నొత్తే మిషను, ఆ మిషన్తో మనకు ఎన్ని సుట్లు కావాలనుకుంటే అన్ని సుట్లనైతే ఒత్తేసుకోవాలి. కొద్దిగా ఒత్తుకున్న తర్వాత చుట్లనైతే సర్చ్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనకు ఎన్ని జంతికలు కావాలో అన్ని జంతికలను అయితే మిషన్ సహాయంతో చిన్నగా మనం ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకోవాలి. చూడండి, ఏమీ తొందరపడినట్లుగా నిదానంగా మనం చుట్టలు చుట్టేటప్పుడు కొద్దిగా ఓపికతో చుట్టుకున్నామనుకోండి, చాలా చక్కగా అయితే జంతికలు అయితే వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా మనకి ఎన్ని సుట్లు తిప్పుకోవాలనుకుంటే అన్ని సుట్లను అయితే వేసేసుకొని మనమైతే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా అన్నీ మనకు ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ అయితే నేను రెడీ చేసుకున్నాను. ఇలా ముందుగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక పక్క ప్యాన్లో ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. మనం చిల్లుల గెట్ట ఉంటుంది కదండి, చిల్లుల గెట్టకు కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చిల్లుల గెట్ట సహాయంతో మనమైతే ప్యాన్లో హీట్ అయిన ఆయిల్లోకి అయితే ఒక్కొక్కటిగా అయితే వేసేసుకోవాలి.
మనం చిల్లుల గరిటెతో వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలండి, నూనె చిట్లే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నిదానంగా ఒకటి వెనుక ఒకటైతే వేసేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, ఇవి ఎక్కువ మంట కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా చుట్టలు అయితే విరిగిపోకుండా చాలా నీట్గా అయితే మనం వేయించుకోవాలి. చూడండి, నాకైతే ఈ కలర్ వచ్చింది చాలండి. ఈ కలర్ వస్తే చాలా చక్కగా వేయినట్లు. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు చుట్టలు మొత్తం అన్నీ కాల్చుకోవాలి. మళ్ళీ మిగతా పిండిని కూడా ఇదే విధంగా చేసుకున్నట్లయితే మనకైతే jantikalu అయితే చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా మనమైతే చాలా ఈజీగా అయితే ఈ సంక్రాంతికి ఇలా హెల్తీగా గోధుమ పిండితో అయితే jantikalu చేసుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలు బియ్యం పిండితో చేసినట్లే ఈ jantikalu ఉంటాయండి, ఏమాత్రం తీసిపోవు. క్రిస్పీనెస్లో కానివ్వండి, టేస్ట్లో కానివ్వండి, చాలా చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, నువ్వులు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ హెల్దీ అయిన jantikalu మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.